మీరు నాకు ఒక వరాన్ని ఇచ్చారు. ఆ ఇచ్చిన వరాన్ని నేను సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నం చేస్తాను స్వామి. ఈ విశ్రాంత సమయంలో, ఈ ప్రశాంత వాతావరణంలో మీరు మీరు ఒక్క పతివ్రత కథ చెబితే విని ఆనందించాలని ఉందండి. ఒక్క పతివ్రత కథ చెప్పండి అంది అమ్మవారు. ఆ మాట విన్నటువంటి శంకరుడు పక్కున నవ్వి, పార్వతి ఏమిటిది, నువ్వేమైనా సామాన్యమైనటువంటి దానవా? ఆదిశక్తి వీవు, ఆదిశక్తి వీవు, ఆధారభూతవు అఖిల లోకములకు అత్రితనయ. పార్వతి, నువ్వేమైనా సామాన్యమైనటువంటి దానవా? ఆదిశక్తివి, వీరనాడివి, ఇచ్ఛాశక్తివి, జ్ఞానశక్తివి, పరాశక్తివి, పోలేరమ్మవు, అసిరి తల్లివి, ఒకటని చెప్పలేలా, వెయ్యని అనలేలా, సర్వలోకాలకు జగన్మాతవే. అట్లాంటిది నీ ఉండగా వేరొక కాంత పతివ్రత అట నేను చెప్పాలట, ఈవిడ గారు వింటుందట. పిచ్చి పార్వతి, అలాంటి కథలు లేవా? ఒక్క మాట, నిన్ను మించిన పతివ్రత లేదు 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 అని నేను వాదిస్తున్నాను. 14 భువనములందక్క పరమ సాటి గలదే. 14 భువనములందక్క పరమ సాటి గలదే. తనయ హృదయ నాకిడిగే పొందే సర్వసింధులలోని. పార్వతి, ఈ 14 భువనాల్లో నిన్ను మించిన పతివ్రత లేదు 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 అని నేను వాదిస్తున్నాను. కావున నా మాటకి ఎదురాడకు, నువ్వే ఒక మహాపతివ్రతవు అన్నారు. ఆ మాట విన్నటువంటి పార్వతీ అమ్మవారు, స్వామి మీ మాట కట్టి చెప్తున్నానేమో, నన్ను మించిన మహాతల్లి ఉందండి. ఉందా? ఉండడానికి వీల్లేదు. నీ మాట కోసంగా నా మాట వృధ చేయడానికి ఒక సామాన్యమైనటువంటి కాంతను పతివ్రతలు చేస్తే అదే అబద్ధం కోసం ఆమెను అపవిత్రం చేస్తానన్నాడు శంకరుడు. అపవిత్రం చేస్తారా? మీరు ధర్మాన్ని అధర్మంగా మార్చలేరండి, న్యాయాన్ని అన్యాయంగా సృష్టించలేరండి, మీరు అపవిత్రం చేయలేరంది పార్వతీ అమ్మవారు. ఎలా అపవిత్రం చేయలేకపోతాను నేను చూస్తానన్నాడు శంభుడు. మీరు చూసేదేమిటి నాథ? ధర్మాన్ని ఎలా అధర్మంగా మార్చగలనో నేను చూస్తానంది అమ్మవారు. అలా ఆది దంపతులు ఇరువురు కూడా ఆగ్రహించుకుని కలహించుకుని ఎడముఖం పెడముఖం పెట్టుకు కూర్చున్నారండి. అలాంటి స్థితిలో బ్రహ్మమానస పుత్రుడైనటువంటి నారద మహర్షి అమృతాన్ని కురిపించేటటువంటి గానం చేస్తూ వస్తున్నారండి. గజ జన్మ వరధారణ గౌరీ రమణ, గజ జన్మ వరధారణ గజదంత వినాశ కమనీయ ధర పోష, గజదంత వినాశ కమనీయ ధర పోష, భజయంతు పరమేశ, భజయంతు పరమేశ, పాప వినాశ, భుజగ భూషణ భువన పోషణ, భూరి కృపాకర భక్త పోషణ. భూషణ భువన పోషణ, భూరి కృపాకర భక్త పోషణ, నిజ భక్త వినత నిర్మల హృదయ, జగవేషణ తన్ముని వరద, గజ చంద్ర పదధారణ. వరధారణ వరధారణ వరధారణ. చప్పట్లు రెండు అర్థాన్ని తెలియజేస్తాయి. ఒకటి ప్రోత్సహిస్తూ బాగుంటే బాగున్నాయి. మరి రెండో అర్థం ఏమిటయ్యా అన్నారు.
ఇది ప్రోత్సాహమే, ప్రోత్సాహమే.
అమ్మో అమ్మా, ఇంకా చాలా మంది వెనక్కున్నారు, మీరు తొందరగా కానిచ్చేస్తే ఇంకా చాలా ఉన్నారు తల్లి, వచ్చేయమ్మా అని రెండో అర్థాన్ని సూచిస్తాయి. ఏది ఏమైనా సరే మరి నాకు ఏమీ తెలియదండి, ఏదో కాస్త తెలిసింది మీ ముందు ఒక విద్యార్థిలాగా అప్పచెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను.
మొదటి అర్థం వెళ్ళి
మరి గాబర్లో మా గురువు గారి పేరు కూడా చెప్పలేదు, నా పేరు చెప్పలేదు.
ఇప్పుడు చెప్పండి.
ఏది ఏమైనా సరే సమయం అయిపోయిందా నాకు ఇచ్చింది?
మీ పేరు చెప్పండి, పర్వాలేదు చెప్పండి, నేను చెప్తాను.
నా పేరు Ronanki Meenakshi అండి.
నిబ్బరంగా ఉండు, ఆయాస పడమాక, ఆలస్యం తీర్చుకో.
నిదానంగా నేను చెప్తాను కదా, టైం టేబుల్ పెడతాం.
నేను ఒక కళాశాలలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నానండి.
అది
అయితే నాకు ఈ విద్య నేర్పించినటువంటి గురువు గారు మా తాతయ్య గారు రోణంకి తవిటి నాయుడు గారు.
ఎవరు?
రోణంకి తవిటి నాయుడు గారు,
రోణంకి.
రోణంకి తవిటి నాయుడు. 10 లక్షలు పెట్టి కారు కొంటే ఓనర్ ఏమో వెనక సీట్లోనే ఉండాలి, డ్రైవర్ ముందు సీట్లోనే ఉండాలి. మరి ప్రస్తుతం నా పరిస్థితి అదే.
ఇక్కడ అందరూ ఓనర్లేండి.
లేదండి, అన్నీ తెలిసినటువంటి విద్వత్ జనులు ఇక్కడ మహాతల్లులు కూర్చున్నారు. ఈ ప్రాంగణంలో స్వామివారి సన్నిధిలో కాసేపు ఆ భగవన్నామ స్మరణ చేసేటటువంటి అదృష్టాన్ని, అవకాశాన్ని కల్పించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ మరి అలా నారద మహర్షి అమృతాన్ని కురిపించేటటువంటి గానం చేసుకుంటూ ఇక్కడికి చేరుకున్నారండి. ఎడమకం పెడమకం పెట్టి కూర్చుని ఉన్నటువంటి ఆది దంపతులను చూశాడు.
ఏమది, లోకారాధ్యులైనటువంటి పార్వతీ ఈశ్వరులకు కలహమా? అవునవును, వీరు నా కోసమే పోట్లాడుకుని ఉంటారు. ఏది ఏమైనా సరే వీరిని ఈరోజు పోట్లాడుకునేటటువంటి మరి బాధ్యతను కలిగించేటటువంటి వ్యవహారం నా చేత పడితే ఇప్పుడు ఏం చెయ్యాలి అని నారద మహర్షి ముందుగా చక్కని కయ్యమిప్పటికి సంభవమై చిరకాలమై. ఆహా, ఎన్ని రోజులైందో కలహ భోజనం భోంచేసి శంకర ఎక్కడికి వెళ్ళను, ఏ భార్యాభర్తలను విడదయ్యనయ్యా అని యోచించి మెల్లగా రజతాద్రికి చేరుకున్నారండి. ఎడముఖం పెడముఖం పెట్టుకు కూర్చుని ఉన్న ఆది దంపతులను చూశాడు. ముందుగా పార్వతీ అమ్మవారికి నమస్కరించాడు, శంభుని పలకరించాడు. కుశలమే కదా స్వామి అన్నారు. అయితే శంకరుడు అన్నాడు, నారదా, నీకు తగినటువంటి కలహం ఇక్కడ లేదయ్యా, మరి ఒక చోటికి వెళ్ళవయ్యా అని సలహా చెప్పారు. మరి పార్వతీ అమ్మవారిని పలకరించారండి. నారదా, నీకు కలహభోజనుడు అనేటటువంటి పేరుంది, ఆ పేరు మాత్రం నా విషయంలో సార్థకం చేసుకోకే. ఇది మా కుటుంబ సమస్య, ఏవేవో గొడవలు ఉంటుంటాయి, నీకెందుకయ్యా ఈ గొడవ, వచ్చిన దారిని పోరాదు అంది అమ్మవారు. నారదుడు బాధపడి, సరే మరి నేనుండి మీకు బాధ కలిగిన దానికంటే మరి నేను ఉండి మీకు బాధ కలిగించినట్టు అవుతుందేమో, సరే వెళ్ళిపోతున్నారు అని నారదుడు ఎప్పుడైతే వెనుకంజ వేసినాడో పార్వతి అమ్మవారి కలుగజేసుకుని పిలిచింది, నారదా వెళ్ళిపోతున్నారా? అయ్యయ్యో నేను ఊరికే అన్నానండి, ఇలా రండి, మాకు మాకు వచ్చినటువంటి గొడవ చెప్తున్నాను వినండి నారదా అంటూ జరిగిన వృత్తాంతమంతా చెప్పింది అమ్మవారు. విషయాన్ని విన్నటువంటి పరమేశ్వరుడు అంటున్నాడు, ఏమనారదా, మా పిచ్చి పార్వతి ఏదో చెప్తుంది, పతివ్రత ఆవిడ మిచ్చ ఏదో అంటే ఉందని ఆవిడంటుంది, మరి నీ ఉద్దేశం ఏమిటి అన్నారు. అమ్మా ఎందుకు తల్లి, పతివ్రత ఎక్కడో ఉంది అంటున్నారు కదా, మీరే చెప్పొచ్చు కదా అని నారదుడంటే, అబ్బో నారదా, నీవెంత తెలివైన వాడవయ్యా, విషయం నీవు చెబితే ఎక్కడ ప్రమాదం నీకు వస్తుందోనని మొత్తం నా వైపు వేసినావా? సరే, ధర్మాన్ని చెప్పడానికి దాపరికం దేనికి? నన్ను మించిన మహాతల్లి ఎక్కడ ఉందో తెలుసా? భూలోకంలో ధర్మపురి అనేటటువంటి రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు సత్యవర్మ. అతడి భార్య సత్యవతి, అతిలోక రూప లావణ్యవతి, సుగుణాల రాశి, అన్నుల మిన్న. యథార్థం చెప్పాలంటే నారదా, ఆవిడ వ్రత నియమంలో గాని పాతివ్రత్యములో గాని నిజముగా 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 ఆవిడ మించిన వారు ఇంకెవరైనా ఉన్నారా?
ఏమి నారదా, ఏదో చెప్తుంది. ఆవిడ మాట నిజమా లేక నా మాట నిజమా? శంకర, మీరు కోపగించుకోకండి. అమ్మ పలికిన మాట నిక్కమ్ము సుమ్మా. అమ్మ పలికిన మాట నిక్కమ్ము సుమ్మా. శంకరా, నీకు మాత్రమే శంకయేలా. హరయ 14 భువనములందు, హరయ 14 భువనములందు సత్యవతిని మించు పతివ్రతలు వలనే. నారదా, ఏమిటయ్యా నీ సమాధానం అన్నారు శంకరుల వారు. అయ్యా, నా సమాధానం ఒక్కటే, ఆ మహాతల్లి మానవకాంతను మించిన ఇల్లాలు లేదు, మాట తప్పని మహాసాధ్వి అని చెప్పారు. నారదుని మాటలు కొంచెం పరమేశ్వరుడికి బాధ కలిగించాయండి. అయితే నారద, ఆమెను నేను అపవిత్రం చేస్తాను. స్వామి, ఆ పని మాత్రం మీరు చేయకండి. ఎందుకంటే మరచితివా అనసూయ సాత్వికత, మరచితివా అనసూయ సాత్వికత, భవదీయుడిని ఆనాడు పడిన వ్యధ మరచితివా. స్వామి మరిచిపోయారా శంకర? లోగడ ఒకసారి మానవకాంత కదా అయ్యా, అనసూయాదేవిని పరీక్షించడానికి వెళ్ళారు మీ ముగ్గురు త్రిమూర్తులు. అప్పుడు మీ చరిత్ర ఏమైంది? ఆ మహాతల్లి మానవకాంత మీ ముగ్గురు త్రిమూర్తులను కూడా చంటి పాపలను చేసి, చంటి పాపలను చేసి తన ఒడిని లాలించిన మాట మరచినావే. స్వామి మరిచిపోయారా శంకర? లోగడ ఒకసారి మానవకాంత కదా ఆయన అనసూయాదేవిని పరీక్షించడానికి వెళ్ళారు మీ ముగ్గురు త్రిమూర్తులు. అప్పుడు మీ చరిత్ర ఏమైంది? ఆ మహాతల్లి మానవకాంత, ఆ తల్లి మీ ముగ్గురు త్రిమూర్తులను కూడా చంటి పాపలుగా చేసి, ఆ ముద్దు పాపలుగా చేసి తన ఒడిలో పెట్టి జోలపాట పాడిన మాట మరిచినారా శంకర? ఇప్పుడు కూడా మానవకాంత కదా ఆయన సత్యవతీదేవిని పరీక్షించడానికి వెళ్తున్నారేమో. ఒకవేళ వెళ్ళినా అపజయము మీకే అమ్మా పార్వతమ్మ, జయము మీకే అని నారదుడు అలా తప్పుకున్నాడండి. ఆనందోత్సాహంతో పార్వతమ్మ అలా వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. రోజులైతే గడిచాయి, కానీ ఈశ్వరుడి హృదయంలో ఉండేటటువంటి బాధ మాత్రం తనని వేధిస్తూనే ఉంది. ఎక్కడ చూసినా మానవకాంత రూపమే, ఎక్కడ చూసినా మానవకాంత ప్రతిబింబమే. ప్రతీకారము, ప్రతీకారము, ప్రతీకారము అనేటటువంటి జ్వాల తన హృదయాన్ని రగిలిస్తుంది. ఈ శంకరుడు మానవకాంతను పరీక్షించవలె అన్న ధ్యాసతో ఒక మాయముని వేషం వేసుకుని మాయశిష్యులను 100 మందిని వెంట పెట్టుకుని ఆ మహాతల్లిని పరీక్షించడానికి బయలుదేరినాడు. అదే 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 మహాశివరాత్రి పర్వదినము. ఆ రోజు ధర్మపురి రాజ్యమంతా ఎలా ఉంది? శివ పాదారవిందంతో నిండిపోయింది, భక్తి పరంపరలతో నిండు నిబిడీకృతమై ఉన్నది. అలాంటి స్థితిలో ఈ మాయాశంకరుడు మాయశిష్యులను 100 మందిని వెంట పెట్టుకుని అలా ధర్మపురి రాజ్యంలో ప్రవేశించాడు. హరహర శంకర పాప భయంకర కర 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 కదూచో. హరహర శంకర పాప భయంకర కర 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 కదూచో. కర కర పాపర కరల కొందర కావరావరా కదూచో. ఎవరండి లోపల? ఓ మహారాణి అమ్మా, తప్పిది ఏమైనా ఉంటే క్షమించండి, ఏదో తెలిసి తెలియని తనం.
అయ్యో.
కాకపోతే మా వెనక ఉన్నారు చాలా మంది, అందుకే 2 నిమిషాలకు 2 నిమిషాలు టైం అడుగుతున్నాను. అలాగా ఆ మునీశ్వరుడు మాయముని వేషం వేసుకొని ధర్మపురి రాజ్యంలో ప్రవేశించారు. అలాంటి స్థితిలో సత్యవ్రతం చేస్తుంది మానవకాంత సత్యవతీదేవి. ఈ ముని పుంగవుని రాకను చూసి, స్వామి వచ్చారా, రండి, నా ఇంట ఆతిథ్యాన్ని స్వీకరించి మీ ఆశీస్సులు నాకు అందించండి. శభాష్, నీవేనా సత్యవతి అంటే రాణి? అవును స్వామి, నేనే. మాట తప్పని దానవని ఇంత దూరం వచ్చాను ఓ సత్యవతి, నీ ఇంట భోంచెయ్యవలయనన్న ఒక షరతు. షరత ఏమిటండి అది? మీకేం కావాలి చెప్పండి. ఏం లేదమ్మా, నాకు 3 కోరికలు ఉన్నాయి. ఆ 3 కోరికలు తీరుస్తాను అంటే నీ ఇంట భోంచేస్తాను, లేదంటావా మరి ఒక చోటికి వెళతాను.
మీరు అడిగినటువంటి మూడు కోరికలను నెరవేర్చడానికి నేను సిద్ధముగా ఉన్నాను. ప్రాణత్యాగమైన చేస్తాను గాని అన్నమాట తప్పేటటువంటి అసత్యవతిని కాను. రండి, ఆతిథ్యాన్ని స్వీకరించండి. శభాష్. శిష్యులారా భోంచేయమన్నాడు శంభుడు. భోజనానంతరం స్వామివారి తాంబూలం వేసుకుంటూ కూర్చున్నారు.